నీకేదో దయ్యం అట్టింది అవునట్టింది ఆశనే దెయ్యం అట్టింది నీకేంటి ఏది ఎప్పుడు జరగాలో అప్పుడు జరిగింది నా బాధ పట్టించుకునేవాడు లేడు ఉప్పు కారం తిన్న ఒంటికి ఏం కావాలో అది లేదు ఇంకా పచ్చిగా చెప్తే వినటానికి నీకు అనడానికి నాకు ఇద్దరికి బాగోదు మన కట్టాలన్నీ తీరడానికి ఒకటే దారుంది ఆ దాన్ని సంపడం ఇంతాక కూడా ని ఎక్కకపోతే నీట్ ఈ రనకి నా మీద కన్నుంది మీరు చేసిన అప్పులు తీర్చడానికి నేను ఎలా ఆడుతూ పాడుకుంటాను అయితే అతన్ని సంపేద్దామంటావా పొద్దున్న పొడబొక్కల చెప్పింది చిన్నావు కదా మీకు వరమివ్వబోతోందయ్యా అదే కాదు నా భుజం మీద ఆడి సేతి మీద బల్లడింది నువ్వే అనేదానివి కదా బల్లి ఎడం భుజం మీద అడితే ధన లాభం సేతి మీద అడితే మరణం అని ఆడి సాగు మనస్థితుల్లోనే ఉంది అదే అదే విధి నాకు నాకేదో భయంగా ఉందమ్మాలో వంద గ్రాములు తెచ్చాను ఇదేమంటుందో తెలుసా కొత్తిమీర ఒక అట్ట కరివేపాకు ఒక అట్ట తెచ్చాను నేను అంటుంటే నువ్వు ఒకటి చెప్తావేంటి లవంగాలు దాల్చిన చెక్క గసగసాలు కూడా తెచ్చాను ఈ రండి సంపేదం అంటుంది సంపేద్ద అనుకున్నాను తేలిక కాదు చేసేయడం ఎత్తుక్కుంటూ వచ్చిన అవకాశం ఎందుకు వదులుకోవడం నాకు కూడా ఆ ఏరన్నగాడి కూడా ఉంది బంగారం ఓ తండ్రిగా నీకే ముచ్చట తీర్చలేదు నీకు మంచి జరుగుద్దంటే ఏమన్నా చేస్తాను ఆడాళ్ళుగా మీరు చేయాల్సింది మీరు చేయండి మగాడిగా నేను చేయాల్సింది నేను చేస్తాను వంట రెండు అడిగింది తిట్టి మీరు ఇంత తిని పడుకోండి తెల్లారే కల్లా మాటలో బాగా మునిగిపోయినట్టున్నారు వాటిలో పడి నా కూర సంగతి మర్చిపోలేదు కదా అది మసాలా దినుసులు తెచ్చాను కదా లెక్క ఎంత అయిందో చెప్తున్నాను మిగతా చిల్లరా చిల్లరా మీకు కూడా కల్పించాను కదండి మీరేదో తెచ్చుకుంటా అన్నారు తెచ్చుకోలేదా తొందరగా వెళ్ళిరండి మీరు వచ్చేసరికి కోడి కూర కాచుకొని ఉంటుంది మీ పని మీరు కానివ్వండి నేను ఇల్లు వస్తాను అమ్మా చంపడం గురించి మీ అభిప్రాయం ఏంటి అదే ఇప్పుడు కోడిని చంపి తింటున్నాం కదా దాని గురించి మీరేమనుకుంటున్నారని అడిగాను అంతే చంపమని చెప్పింది మీరేగా నేనే చెప్పాను అనుకో కానీ మనాకలి తీర్చడాని కోసం ఇంకో ప్రాణిని చంపడం తప్పేమో అనిపిస్తుంది ఇప్పుడేంటి వండితే తినరా అయ్యో ఎందుకు తినను కబులు కలక్షేపానికే కడుపు కూర ఉండాలంటే కోడి సావాల్సిందే అవుననుకో కానీ అదే రుచి కోడిని చంపకుండా వస్తే ఇంకా బాగుంటది కదా ఒకటి బతకాలంటే ఇంకోటి సావాల్సిందే అదే చిన్న పానిని పెద్ద పాని తింటది పెద్ద పానిని ఇంకా పెద్ద పాని తింటది మడిసి కూడా ఒక పానే మడిసిని ఇంకో మడిసి తినే కాలం ఇంకా రాలేదు కదా అందుకే మనకి కోడి దొరికితే కోడిని మేక దొరికితే మేకని సంపుకొని తింటున్నాం మీకంత ఇబ్బందిగా ఉంటే తినమాకండి అయ్యయ్యో నేను అలాంటి తప్పులు చేయను ఏదో తినేముందు ఒక రెండు మంచి మాటలు మాట్లాడుకుంటే పాపం ఆ చచ్చిన కోడికి ఆత్మశాంతి కలుగుతుందని అన్నానంతే మాట్లాడుతూనే ఉంటారా మమ్మల్ని కూర ఉండనిస్తారా ఓ కూరే ముఖ్యం మీరు కానివ్వండి సుబ్బయ్య నేను మా నాన్న ఒక చిన్న పందెం వేసుకున్నాం ఆ పందెంలో ఎవరు గెలుస్తారో నువ్వే మాకు చెప్పాలి రేపటి నుంచి నువ్వు తాగవని చెప్పి మా నాన్న తాగుతావు అని చెప్పి నేను ఇంతకు ఆ పందెంలో ఎవరు గెలుస్తారు నేనా నానా మీ అబ్బాయి కలిసి నన్ను ఏడిపిద్దాం అనుకుంటున్నారా అది కాదబ్బాయా బాధల్లో ఉండేవాడు తాగుతాడు సంతోషంలో ఎందుకు తాగుతాడు అంటున్నాను నేను తాగేవాడికి సంతోషం బాధ పుట్టుక సాగు ఇవే ఉండవని నేను ఆపడా అదవగాల నాకు అమ్మ నాకి మీకు ఉంది కాని నన్ను ఆపడాకి లేదు ఓ ఇప్పుడు అర్థమైంది మీ మేలిక ఏదో ఒకటి మాట్లాడి నన్ను తెగమగ పెట్టి ఎక్కింది దీపేలా చేసి నా చేత ఎక్కువ తాగించాలని మీ ఆశ అదంతా మనకాడ దొప్పదో ఈ నేను ముఖ్యమైన పని చేయాలి ముఖ్యమైన పని ఆ పని చేయడానికి నేను తక్కువ తాగాలని నిర్ణయించుకున్నాను తాగను ఏ రాజు ఇంకోసీసా అట్టుకురా పొలంలో మిరపకోతుంది మంచి కూలి ఇప్పిస్తా నువ్వు నీ కూతురు వస్తారా వస్తా వన్నింటికి ఎంకాయమ్మా రేపటి నుంచి మేము పనికి రాము అయ్యో రారా మిమ్మల్ని నమ్ముకుని నేను అవతల మాటిచ్చేసానే ఇప్పుడు ఏం చేసేది ఇంకెవరినన్ను చూసుకో మాకు ఖాళీ లేదు అదే చేస్తా వస్తానమ్మా అమ్మా రేపు నేను నేను మీరు పని అనుకుంటున్నారేమో ఉండవు మాకు పని చేసే అవసరమూ ఉండదు అందుకే రావని చెప్పా అది అదే బాబు మన పదంలోనే పనుంది అందుకే రావణ్ చెప్పింది ఓ అలాగైతే పర్లేదమ్మా నా వల్ల మీరు ఇబ్బంది పడుకుంటే చాలు నువ్వు మా ఇబ్బంది అమ్మా పొయ్యి మీద కోడి పలంలో రావడానికి గంచే పడుతుంది కొంచెం ఓపిక పట్టు బాబు అయిపోవచ్చింది ఆ అవకాశం మేము ఇవ్వంలే వచ్చేస్తాడమ్మా నాకు నమ్మకం లేదు నీ మొగుడి ఇంటికి వచ్చే సూచనలు ఏం కనపడతలేదు సేతిలో డబ్బులు పడ్డాయి కదా వరీగా తాగేసి కక్కుకుంటా ఎక్కడో పడిపోయి ఉంటాడు మరి ఇప్పుడు ఏం చేద్దామంటా